హాయ్ హలో నమస్తే, welcome to our channel Lets Rock Maggy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సరే, ఏంటి చిన్న డ్రెస్సులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇగోండి, ఇంకా పండుగలు వచ్చేస్తున్నాయి కదా, పండుగల కోసం అని చెప్పేసి ఇంకా పిల్లలకి ఒక్క డ్రెస్తో అయితే అయిపోదు కదా, ఇంకా రెండు మూడు తీయాల్సిందే కాబట్టి ఇంకా నేనైతే మీషోలో మా పాపకి ఏంటంటే ఈసారి చున్నీ ఉంది కావాలన్నది అనమాట. దుప్పట్టా ఉన్నది నాకు టైపు, మా పాపకి లేవులేండి దుప్పట్టా ఉండే టైప్ ఆ టైప్ లేవన్నమాట. అందుకని చెప్పేసి దుప్పట్టా టైప్లో కావాలంది. అందుకని చెప్పేసి నేను ఈ టైప్ ఆఫ్ అయితే ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సులు అయితే మా పాపకి ఇంతవరకు లేవు. సో ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి నేనైతే ఒకటి మీషోలో తెప్పించాను అనమాట. ఇది ఎలా ఉందో ఏంటో చూసేద్దాం రండి. ఇదిగోండి, ప్యూర్ కాటన్తో వస్తుందన్నమాట. కలర్ అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అలాగే క్వాలిటీ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. ఇంకా ప్రైస్ కూడా చాలా బాగుందన్నమాట. అన్నీ ఇంకా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా తెప్పించాను. ఇంకా డ్రెస్ ఎలా వస్తుందో అనేసి భయపడ్డాను, కానీ డ్రెస్ అయితే ఇగోండి, డ్రెస్ అయితే టోటల్ ఇలా వస్తుందన్నమాట. ఇంకా పెద్దవాళ్ళకి వస్తుంది కదా, ఇంకా అట్లా ఇలాగా డోరీస్ కూడా ఇచ్చారనమాట. లూజ్ అయితే ఇంకా బ్యాక్ కట్టేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే ఇట్లా వస్తుంది అనమాట మనకి. ఇంకా సిల్వర్ అది సిల్వర్ థ్రెడ్తో ఇలాగ మనకి ఫ్రంట్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇదంతా కూడా చాలా బాగుందండి. అలాగే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఇచ్చేసారనమాట. చిన్నపిల్లలకి కొంచెం సరదా పడతారండి, అంటే ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సులు ఎక్కువ ఏం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడన్నా ఇలాంటివి వేయచ్చులే అని చెప్పేసి నేనైతే సరదాగా ఒకటి తెప్పించాను అనమాట. ఇగోండి, ఇదైతే చాలా బాగుందండి. ఇది ఇక్కడ ఒక ప్యాంట్ కూడా ఇచ్చారనమాట. ఇగోండి, ప్యాంట్ అయితే ఎలా వస్తుంది అనమాట. కానీ చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుందండి. ఇలాగ మనకి ఇలా ఎలాస్టిక్తో వచ్చేస్తుంది అనమాట. ఇంకా సైజుని బట్టి సైజెస్ కూడా ఉన్నాయి. అలాగే ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది. బట్ కాకపోతే నాకు కొంచెం ఎందుకు దుపట్టా కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. నెట్టెడ్ వచ్చింది. కొంచెం దుపట్టా కూడా ఇంకా బాగా వచ్చింటే బాగుండేది అనిపించింది నాకు. డ్రెస్ అదే టాప్ అండ్ బాటమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి. నాకు ఈ దుపట్టా కొంచెం అంత నచ్చలేదు, ఓకే అనమాట అనమాట దుపట్టా కొంచెం చిఫాన్ టైప్లో ఇచ్చి ఉంటే బాగుండేది అనిపించింది నాకు. ఈ టైప్ వచ్చిందనమాట. ఇక్కడ అలా అంచు అయితే ఇలాగా సిల్వర్ దీంతో అయితే వస్తుంది అనమాట, లేస్తో వస్తుంది అనమాట. ఇదిగో టోటల్ డ్రెస్ అయితే ఇదనమాట. ఓకే, బాగుంది. అంటే చున్నీ చున్నీ ఒకటే తప్ప మిగతా డ్రెస్ అంతా కూడా టోటల్ అంతా కూడా ఓకే గుడ్, చాలా బాగుందండి. దీనికి ఈ కలర్ ఈ డ్రెస్ కోడ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కాదండి, నేను ఇంకో డ్రెస్ కూడా తెప్పించాను, అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా?
ఇది మాత్రం అసలు నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇంకొక డ్రెస్ అయితే చూపించేస్తాను రండి. ఇది కొంచెం అంటే వెస్ట్రన్ కాదు, మధ్యలో అలా మధ్యలో అలా ఉంటుంది అనమాట. మా పాపకి ఎందుకు కొంచెం నేను చూస్తుంటే నాకు మా పాపకి ఈ డ్రెస్ కనిపించింది అనమాట. నాకు క్యాట్ డ్రెస్ కావాలి, క్యాట్ డ్రెస్ కావాలందనమాట. అందుకని చెప్పేసి ఈ డ్రెస్ తెప్పించాను. ఇది కూడా ఎలా ఉంటుంది ఏంటో అనేసి అనిపించింది, కానీ తెప్పించాను. ఎలా ఉందో ఏంటో చూసేద్దాం రండి. ఇదిగోండి డ్రెస్ క్యాట్ అంటే క్యాట్ ప్రింటింగ్తో వస్తుంది అనమాట. ఏదైనా కొంచెం పిల్లలు ఇష్టపడతారు కదండి, కొంచెం డోరేమాన్ కానీ క్యాట్ కానీ ఇంకా యూనికార్న్ కానీ ఇంకా మా పాపకి ఎల్సా ఇలాంటివన్నీ అంటే ఇంకా పిల్లలు బాగా ఇష్టపడతారు కదా. ఇంకా ఇట్లా చూసి నాకు ఈ డ్రెస్ కావాలి కావాలంటే ఇంక తెప్పించాను అనమాట. ఇగోండి మనకి టీ షర్ట్ అయితే ఇలాగ వస్తుంది అనమాట. లాంగ్ హ్యాండ్స్ వస్తాయి అనమాట, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. అలాగే ఇది టీ షర్ట్ బలియన్ బనియన్ క్లాత్ వచ్చింది. చాలా బాగుందండి, క్వాలిటీ వైజ్గా ఉంది, బాగుంది. బనియన్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇట్లా కొంచెం మా పాపకైతే లూజ్ అవుతుందేమో, కొంచెం సైజు కొంచెం చిన్నది పెట్టాల్సింది, కానీ చాలా బాగుందండి ఇదైతే మాత్రం. అలాగే ఇదిగోండి ఇలాగా పైన టాప్లా వస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి ఇది ఇట్లా వస్తుంది అనమాట. క్యాట్ డిజైన్ అన్నాను కదా, క్యాట్ అనమాట ఇట్లా వస్తుంది. ఇదిగోండి మరీ పార్టీస్కి బాగా పెద్ద పెద్ద పార్టీస్కి వెళ్ళే అంత క్వాలిటీ అయితే కాదండి, బట్ పర్వాలేదు, అప్పుడప్పుడు వేయడానికి అయితే బాగానే ఉంటాయి అన్నమాట. ఇవి చాలా బాగున్నాయండి. ఇంకా డైలీ వేర్ కానీ డైలీ వేర్కి కానీ లేకపోతే అప్పుడప్పుడు ఇట్లా మామూలుగా వేయొచ్చు అనమాట, పర్వాలేదు మరీ అని మరి కాదనమాట. నాకు ఇందులోనైతే నాకు టీ షర్ట్ బాగా నచ్చిందండి. ఇది కొంచెం క్వాలిటీ తక్కువ అనిపించింది, అలాగని మరీ తక్కువ కాదండి, అలాగని మరీ ఎక్కువ కాదనమాట. ఇట్లా మనకి లాక్ లాగా వస్తుంది అనమాట. ఇగోండి ఇక్కడ బటన్ వస్తుంది, బటన్ ఇలా పెట్టి ఇలా పెట్టే. ఇందులో సైజు వైజ్ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజెస్ ఉన్నాయి. అలాగే ఈ టైప్ ఆఫ్ ఎవరికైనా ఇలా ఇలా కావాలనుకుంటే కామెంట్ చేయండి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో వీటికి కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. చూసేయండి. డ్రెస్ అయితే ఇట్లా వస్తుందన్నమాట. నాకు ఇది కొంచెం అనిపించింది. టీ షర్ట్ మాత్రం క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి టోటల్ మనం పిల్లలకి వేసేటప్పుడు అయితే ఇట్లా వస్తుందన్నమాట అండి. ఇట్లా ఇట్లా వస్తుందన్నమాట. బాగుంది కదా, చాలా బాగుంది. మా పాప కొంచెం లూజ్ అయింది, బట్ ఇది కొంచెం చిన్న సైజ్ తీసుకుంటే ఇంకా బాగుండేది. అలాగే ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించింది? అది ఫస్ట్ డ్రెస్ చూపించాను కదా, అది నచ్చిందా ఇది నచ్చిందా, రెండు బాగున్నాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఈ రెండు డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్. Thank you.